అందరికీ నమస్కారం. ycp అధికారంలో ఉన్నప్పుడు tdp కార్యాలయాల మీద, tdp నాయకుల ఇళ్ల మీద ycp కార్యకర్తలు వెళ్ళి దాడి చేసేవారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ycp కార్యాలయాల మీద, ycp నాయకుల ఇళ్ల మీద tdp కార్యకర్తలు వెళ్ళి దాడి చేస్తున్నారు. ఇద్దరికీ తేడా లేదు. యాక్చువల్గా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యన ycp చేసినటువంటి పనులన్నిటిని ఇటువంటి దాడుల మీద కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు నిశితంగా గమనించి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వాళ్ళకి పదకొండు సీట్లు తీర్పిచ్చారు. ఇప్పుడు అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం గతంలో ycp చేసినటువంటి తప్పులే చేస్తుంది ఈ దాడుల విషయంలో. నల్లపరెడ్డి గారి ఇంటి మీదకే tdp కార్యకర్తలు వెళ్ళి దాడి చేశారు. దానికి గల కారణం ఏంటి? ప్రశాంత్ రెడ్డి గారి మీద నల్లపరెడ్డి గారు కొన్ని కామెంట్స్ చేశారు, అనుచిత వ్యాఖ్యలు చేశారు. అందుకని వెళ్ళి tdp కార్యకర్తలు దాడి చేశారు. ఇప్పుడు hindhupuram ఎమ్మెల్యే మీద, బాలకృష్ణ గారి మీద అక్కడ ఉన్నటువంటి ycp నాయకుడు వేణురెడ్డి గారు ఆయన ఏవో కామెంట్ చేశారు. hindhupuram నియోజకవర్గ ప్రజలు దాదాపుగా నలభై ఏళ్ళ నుంచి బానిసలుగా బతుకుతున్నారు. ఎన్టీఆర్ గారు ఉన్నప్పుడు కాడి నుంచి, tdp పార్టీ స్థాపించినప్పుడు కాడి నుంచి hindhupuram నియోజకవర్గం నందమూరి కుటుంబానికి కంచుకోటగా ఉంది. దాని మీద ycp నాయకుడు ఒకడు కామెంట్ చేశాడని చెప్పి tdp కార్యకర్తలందరూ వెళ్ళి ycp కార్యాలయాన్ని ధ్వంసం చేశారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కరెక్ట్గా లేదు, ఇక్కడ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు కూడా కరెక్ట్గా లేరు. ఇటువంటి చర్యలు జరిగినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అప్పుడు మీడియా ఆయన్ని క్వశ్చన్ చేస్తే ఆయన చెప్పినటువంటి సమాధానం ఏంటంటే, నన్ను కొంతమంది విమర్శించారు ప్రతిపక్ష నాయకులు, నా అభిమానులు ఆవేశానికి గురయ్యి tdp కార్యాలయాన్ని ధ్వంసం చేశారు అని చెప్పి అప్పుడు సమాధానం చెప్పారు. ఇప్పుడు ycp కార్యాలయాన్ని tdp కార్యకర్తలు ధ్వంసం చేసేస్తే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పోస్ట్ ఏంటో మీరే చూడండి. ప్రజాస్వామ్యంలో ఇది తగదు, ప్రజాస్వామ్యంలో ఇటువంటి చర్యలకు పాల్పడకూడదు అన్నట్టు ఆయన పోస్ట్ రాసుకొచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ycp కార్యకర్తలు వెళ్ళి tdp కార్యాలయాల్ని ధ్వంసం చేసినప్పుడు తప్పు అని చెప్పి ఆయన మాట్లాడలేదు. కానీ ఇప్పుడు తప్పు అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. ఇది జగన్మోహన్ రెడ్డి గారి సైడ్ ఉన్నటువంటి తప్పు. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ చేస్తున్నటువంటి తప్పు ఏంటంటే, నల్లపరెడ్డి గారి ఇంటి మీద దాడి జరిగినప్పుడే tdp కార్యకర్తల్ని కంట్రోల్ చేసే పని వాళ్ళు చేయలేదు. వాళ్ళ మీద గట్టిగా చర్యలు తీసుకుంటుంటే కనుక అప్పుడు ఆ విధంగా చర్యలకు పాల్పడ్డ వాళ్ళ మీద, నల్లపరెడ్డి ఇంటి మీద దాడి చేసినటువంటి tdp కార్యకర్తల మీద చర్యలు గట్టిగా తీసుకుంటుంటే కనుక ఈరోజు hindhupuramలో ఇటువంటి దాడి మళ్ళీ జరిగేది కాదు.
ఇది కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు చేస్తున్నటువంటి తప్పు. ఎవడన్నా ఒక నాయకుడు బయటకు వచ్చి విమర్శ చేస్తే, లేకపోతే అనుచితంగా ఏదన్నా మాట్లాడితే మనం చేయాల్సిన పని చట్టబద్ధంగా చర్యలు తీసుకునేటట్టు చేయటం తప్ప ఇటువంటి దాడులు చేయకూడదు. ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు ఇటువంటి దాడులు జరుగుతున్నాయంటే కనుక ప్రజాస్వామ్యంలో లేనట్టే. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఇటువంటి దాడులు జరిగినాయి, ప్రజాస్వామ్యంలో లేము మనం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇటువంటి దాడులు జరుగుతున్నాయి. ఇప్పుడు కూడా ప్రజాస్వామ్యంలో లేనట్టే అనిపిస్తుంది నాకు. మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.